నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో పదే పదే KCR ఫామ్ హౌస్ ను వీడాలి, బయటికి రావాలి అనే చర్చ ప్రధానంగా సాగింది. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన బయటికి రావటం, నా సత్తా ఏంటో చూపిస్తా అని మరీ మాట్లాడటం, Congress పార్టీ పాలన చెత్తగుంది అని ఆయన మాట్లాడటం. సో ఇప్పుడు KCR రీఎంట్రీ ఇవ్వబోతున్నారు, ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. ఫిబ్రవరి చివరి వారంలో భారీ బహిరంగ సభ ఉండేటట్టుగా కొంత సంకేతాలు ఇచ్చారు. సో ఇప్పుడు KCR రీఎంట్రీ ఇస్తే తెలంగాణ రాజకీయాల్లో ఎటువంటి మార్పులు జరగబోతాయి? సో నిజంగానే బీఆర్ఎస్ ఆశించినటువంటి సీన్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది? అంటే తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం మొత్తం బీఆర్ఎస్కి ఫేవర్గా మారే అవకాశాలు ఉంటాయా? మరి ఇదే KCR పార్లమెంట్లో తిరిగినప్పుడు ఎందుకు సీట్లు రాలేకపోయింది బీఆర్ఎస్ పార్టీకి? మరోవైపు ఇప్పుడు Congress పార్టీ, మీరు ఆల్రెడీ చనిపోయినటువంటి పాము లాంటి పార్టీ బీఆర్ఎస్, మీరు ఆల్రెడీ కనీసం నిలబడలేనటువంటి సత్తా కూడా మీకు లేదు. ఇట్లాంటి సందర్భాల్లో మీరు రాష్ట్రాన్ని ఏం కాపాడతారంటూ కూడా మీరు ఏం చేయగలుగుతారని సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో Congress పార్టీ సవాల్ని, బీఆర్ఎస్ పార్టీ హోప్స్ ఏంటో మాట్లాడదాం. మనతో పాటు Kotha ravindra babu గారు, రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, KCR ని మనము అడిగాం అసెంబ్లీకి రమ్మని, చాలా మంది అందరూ కూడా ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి రావాలని కోరారు. ఆయన ఫామ్ హౌస్ ను వీడుతున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు సహజంగానే ఆయన ఫామ్ హౌస్ లో ఏ లీడర్లు వచ్చినా ఎక్కువగా కలిసి పంపించేటువంటి KCR ఇవాళ స్పీచ్ అరగంట సేపు స్పీచ్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది. కొంత ఆయన రీఎంట్రీ ఇవ్వబోతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది తెలంగాణ రాజకీయాలు. ఒకవేళ రీఎంట్రీ ఇస్తే ఏం జరగబోతుంది?
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో గడిచిన సంవత్సరం నుంచి తెలంగాణ ప్రజలు కోరుకుంటూ వస్తున్న విషయం ఏంటంటే KCR గారు ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీలో మాట్లాడాలి. సరే, ఆయన ఎందుకు రావట్లేదు అనేది మనం చాలా సందర్భాల్లో వీడియోస్లో విశ్లేషణ చేశాం. ఈరోజు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కొంత నిరుత్సాహానికి లోనైన సందర్భం, రకరకాల రీజన్స్ వల్ల. అది పార్లమెంట్ ఎలక్షన్లో ప్రభావం లేకపోవటం, ఈవెన్ ఇప్పుడు జరగబోతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా వీళ్ళు క్యాండిడేట్ని నిలబెట్టొద్దు అని నిర్ణయం నిన్నే తీసుకున్న సందర్భం. మూడో విషయం ఏంటంటే KCR గారు ఎప్పుడూ కూడా ఫామ్ హౌస్లో కానీ, ఇంటి దగ్గర కానీ, ప్రగతి భవన్లో కానీ ఏ రోజు కూడా ఎప్పుడైనా ఎమ్మెల్యేలను కానీ, మినిస్టర్ని కానీ, లేకపోతే తెలంగాణ ప్రజలను కానీ కలవటానికి పెద్దగా ఇష్టపడని సందర్భం. సో ఆయన సహజమైన నేతృత్వం. మూడోది, ఆయన పెద్ద వ్యూహకర్త. నిన్న తెలంగాణలో ఆయన ఫామ్ హౌస్లో జహీరాబాద్కి సంబంధించిన లీడర్లను అందరినీ పిలిచి ఒక సమావేశం పెట్టి బాగా ఉత్సాహాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు. దాన్ని Congress పార్టీ వాళ్ళు ఈ మధ్యకాలంలో ఏదైతే పోలింగ్ పెట్టారో దాన్ని బేస్ తీసుకొని ఈయన శ్రేణుల్ని ఉత్సాహపరిచే ప్రయత్నం అయితే నిన్న జరిగింది. సో ఈ విధంగా నిరుత్సాహంగా ఉన్న బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా, KCR రాక్ కోసం ఎదురు చూస్తున్న బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా కొంత ఆనందపడే సందర్భం దీన్ని.
సో ఇప్పుడు KCR రీఎంట్రీ ఇచ్చినటువంటి సందర్భం చూస్తుంటే Congress పార్టీ లీడ్ ఇచ్చింది అనుకోవాలా?
Congress పార్టీయే వీళ్ళకి అవకాశం ఇచ్చింది, నంబర్ 1. నంబర్ 2, KCR ఎప్పుడైతే వ్యూహాత్మకమైన మౌనం తీసుకుంటారో, తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేస్తారో, చాలా ఎనర్జెటిక్గా పెద్ద వ్యూహంతో అయితే ముందుకెళ్తారు. అది మనం గడిచిన తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో ప్రజలకు అర్థమైన సత్యం. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి KCR గారు ఏమన్నారు, నేను కొడితే దెబ్బ మామూలుగా ఉండదు, గట్టి దెబ్బ కొడతా అన్నాడు. అంటే అందులో వ్యూహం ఏమై ఉండొచ్చు? Congress పార్టీలో కొంత అలజడి సృష్టించి వీళ్ళు ఏదన్నా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలన్న ఒక వ్యూహమా? లేదు ప్రజల్లో ఉన్న కొద్దిపాటి అసంతృప్తి Congress పార్టీ వల్ల ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనా? లేదు KCR రావట్లేదు ప్రజల్లోకి, అసెంబ్లీలోకి రావట్లేదు, ఫామ్ హౌస్కి పరిమితం అయ్యారు అన్న బ్లేమ్ నుంచి బయటికి వచ్చి ప్రజల్ని కొంత మోటివేట్ చేసి Congress కి అగెనెస్ట్గా తిప్పే వ్యూహంలో భాగంగాన నిన్న మొత్తానికి ఫామ్ హౌస్లో ఈయన వాయిస్ అయితే వినిపించడం జరిగింది. తెలంగాణ ప్రజలు, బీఆర్ఎస్ శ్రేణులు చాలా హుషారుగా లోనైన సందర్భం ఇది. సో వ్యూహం దీన్ని ఏమై ఉండొచ్చు అంటే, Congress శ్రేణుల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొద్దిగా దూసుకుపోతున్న సందర్భం, కొన్ని ఇబ్బందులు, కొంత నెగిటివిటీ ఉన్నమాట వాస్తవం. అది రైతు భరోసా కానీ రుణమాఫీ విషయంలో కానీ. అయినప్పటికీ కూడా ఆయన 1 ఇయర్ పరిపాలన యావరేజ్ మనం చూసినట్టయితే పూర్తిగా అసంతృప్తితో ప్రజలు ఉన్నారు అని మనం అనజాలం. కొన్ని కొన్ని విషయాల్లో లోటుపాట్లు ఉన్నాయి, వాళ్ళకు కూడా అర్థమైంది, వాళ్ళు కూడా ముందుకెళ్తున్న సందర్భం. ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ అసెంబ్లీలో పోరాడాల్సింది పోయి బయట సోషల్ మీడియా ద్వారా పోరాటం చేస్తూ ప్రజల్ని చైతన్యవంతులను చేస్తున్న సందర్భం. ఏ ప్రతిపక్ష పార్టీ అయినా అదేవిధంగా సహజంగా చేసే అవకాశం ఉంది, లేదని అనట్లా. సో ఇప్పుడు KCR గారు ఒక్కసారిగా లేచి నేను కొడితే మామూలుగా ఉండదు అని అనటం వల్ల బీఆర్ఎస్ శ్రేణులకు కొంత ఉత్సాహం వస్తుంది.
కానీ ఆయనేమో కొడితే మామూలుగా ఉంటుంది అంటాడు, కానీ Congress పార్టీ నాయకులేమో అసలు నిలబడలేనటువంటి పరిస్థితి, మీరేమో సెక్యూరిటీ అతను ఇట్లా పట్టుకొని మరీ లోపలికి వెళ్తున్నటువంటి సందర్భం ఉంది, మీరే నిలబడలేరు, ఇక మీరు మాకు దెబ్బ కొట్టేంత పరిస్థితి ఎక్కడ ఉంటుంది అని అంటారు.
అది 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 పొలిటికల్ స్టేట్మెంట్ అయ్యి ఉండొచ్చు. బీఆర్ఎస్ నిలబడలేని స్థాయి అంటే KCR గారు ఫిజికల్గా నిలబడలేడు అనే దానికంటే నేనేమంటానంటే బీఆర్ఎస్ శ్రేణులు ఇప్పుడు ఫేస్ చేస్తున్న డిఫికల్ట్ సిచ్యువేషన్, అది కేటీఆర్ మీద కేసులు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, కవిత లిక్కర్ స్కామ్ కావచ్చు, ఈ మధ్య కవిత మళ్ళీ కేరళలో లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం కావచ్చు, ఈ రకరకాల నేపథ్యంలో ఈ బీఆర్ఎస్ పార్టీ కొంత ఇబ్బందులకి లోనవుతున్నమాట వాస్తవం. అంతేగాని KCR గారు ఆ ఏజ్లో నిలబడలేకపోతున్నారు అని అది పొలిటికల్ స్టేట్మెంట్. కాకపోతే కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్న మాట వాస్తవం. వాటి అన్నింటినీ అధిగమించి శ్రేణులను ఉత్సాహాలను నింపాల్సిన బాధ్యత ప్రతిపక్ష నేతగా బీఆర్ఎస్కు ఉంది.
కానీ ఇప్పుడు KCR రీఎంట్రీ ఇస్తే ఆయన మొత్తం సీన్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన గతంలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఆయన తెర మీదకి వచ్చి బస్సు యాత్ర చేస్తే పెద్దగా రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ రాలా. సో ఇప్పుడు ఆయన మరొకసారి తెరంగేట్రం చేసి రీఎంట్రీ ఇస్తే మరి రిజల్ట్స్ ఫ్రూట్ఫుల్ గా ఉండే అవకాశం ఉంటుంది.
ఇక్కడ రెండు అంశాలు. పార్లమెంట్ ఎలక్షన్లో ఓటర్ థింకింగ్ డిఫరెంట్గా ఉంటుంది. లోకల్ బాడీ, స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓటర్ ఒక్క ప్రయారిటీ వేరుగా ఉంటుంది. సో పార్లమెంట్ ఎలక్షన్లో KCR వచ్చినా కూడా రిజల్ట్స్ సరిగా రాలేదు, దానికి జాతీయ నేపథ్యం కొంత ఉంటుంది. ఇప్పుడు రాబోయే Telangana local body election, sarpanch election, corporation elections, వీటన్నిటిలో KCR కనుక యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ప్రజలను కనుక చైతన్యవంతం గతంలో ఎట్లా చేశాడో అట్లా చేయగలిగితే తెలంగాణ ప్రజల మీద ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావం అయితే ఉంటుంది అనేది నా అభిప్రాయం.
సో ఇప్పుడు ఆయన బయటకు వస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ లబ్ధి జరుగుతుందంటారా?
బీఆర్ఎస్ పార్టీకి వచ్చే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో KCR వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత లబ్ధి అయితే జరుగుతుంది అనేది అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఇప్పటిదాకా ప్రజలు ఆశించింది ఏది, KCR గారు రావాలని. సో ఆయన రావటం వల్ల స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంత ప్రభావం అయితే ఖచ్చితంగా చూపుతుంది, అందులో అనుమానం లేదు, చూపగలదు,
సో బీఆర్ఎస్ కి ఎక్స్పెక్ట్ చేసినటువంటి పొలిటికల్ చేంజ్ అయితే వస్తుంది.
వస్తుంది, ఎస్ వస్తుందని మనం ఆశించాలి, ఖచ్చితంగా ఆశించాలి.
సో అప్పుడు Congress పరిస్థితి ఎట్లా ఉండే అవకాశం?
Congress పరిస్థితి విషయానికి వచ్చినప్పుడు Congress లో కూడా రేవంత్ రెడ్డి ధీటుగానే బీఆర్ఎస్ని ఎదుర్కొంటున్నారు. ఆయన ధీటుగానే Congress శ్రేణుల్ని అందులో ఇంటర్నల్గా ఉన్న ఇబ్బందుల్ని అధిగమిస్తున్నారు. మూడోది, ఢిల్లీలో హైకమాండ్ దగ్గర కూడా రేవంత్ రెడ్డి గారు కొంత గ్రిప్పు, పట్టు, అంటే మంచి బలం, బంధం ఉందనేది మనకు కొంత అర్థమవుతుంది. సో ఇవన్నీ స్ట్రెంత్స్ రేవంత్ రెడ్డి Congress పార్టీ నుంచి ఉన్నాయి. ఇప్పుడు ఈయన రావటం వల్ల Congress పార్టీ రేవంత్ రెడ్డికో భారీ నష్టం జరుగుతుందని అనజాలం, కానీ కొంత ప్రభావం అయితే ఓటర్ మీద ఖచ్చితంగా చూపుతుందని చెప్పవచ్చు.
కానీ ఇప్పటిదాకా ఈయన వ్యూహాత్మక మౌనం పాటించాడు, ఫామ్ హౌస్ లో చాలా నిగూఢంగా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఆయన సర్వేలు చేయించుకున్నాడు. మొన్న Congress పార్టీ పోలుకు సంబంధించినటువంటి దాంట్లో కూడా కొంత మ్యానిపులేషన్ జరిగింది అనేది కొంత తెలుస్తుంది. సో ఇవన్నీ బేస్ చేసుకుంటే ఇది సరైనటువంటి సమయంలోనే KCR ఎంట్రీ ఇస్తున్నారా అని అనుకోవచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి చివరిలో సభ నిర్వహించడం ఇవన్నీ చూస్తా ఉంటే ఇది రైట్ టైం అని ఏమన్నా ఆయన ఫీల్ అవుతారా, లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల ఉన్నాయి కాబట్టి వస్తున్నారు
నేను ఖచ్చితంగా ఒకటి ఖచ్చితంగా రైట్ టైం, రెండోది వ్యూహాత్మకమైన టైమింగ్, మూడోది ఏంటంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, నాలుగోది మీరు పదే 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 ఈ గడిచిన సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి కానీ Congress కానీ ప్రజల్లో బాగా ఎక్కిన అంశం ఏంటంటే ఫామ్ హౌస్ పాలన, ఫామ్ హౌస్ పాలన, ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటారు. ఏముందండి ఫామ్ హౌస్ అంటే? పంటలు పండిస్తాం అంతే కదా.
అని ఆయన చెప్తున్నారు.
మరి అంతే, అవునండి, పంటలు పండిస్తారు.
మాకు అల్లమును ఇంకోటి ఉన్నాయని చెప్తున్నాడు ఆయన. మీరు వచ్చి చూడండి అంటున్నాడు ఆయన.
మరి ఇప్పటివరకు ఫామ్ హౌస్ పేరుతో బ్లేమ్ చేసిన Congress పార్టీకి KCR గారు దాన్ని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం స్టార్ట్ చేశారు కదా. ఫామ్ హౌస్ పంటలు పండుతాయి ఏందైతే ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటున్నారు. సో ఈ విధంగా ఒకటి. రెండోది ఏంటంటే KCR స్వతహాగా మంచి మాటకారి, అందులో అనుమానమే లేదు ఎవరికి. సో ఆయన మాటలతో ఆకట్టుకునే విధానం అనేది గొప్ప విషయం, అది అభినందించాల్సిన విషయం. కాబట్టి KCR కనుక మళ్ళీ రంగంలోకి దిగితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా ఇటు తిరుగుతుందని అనజాలం, కానీ కొంత ప్రభావం ఓటర్ మీద ఉండగలదు అని చెప్పవచ్చు. మరి ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణుల మీద కొంత యాక్టివ్ అవుతారని అయితే చెప్పవచ్చు.
Thank you sir. So ఇది ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రస్తుతం KCR రీఎంట్రీ ఇచ్చిన తర్వాత కొంత పొలిటికల్ సినారియో తెలంగాణలో మారే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో మీరు కూడా ఖచ్చితంగా KCR రీఎంట్రీ ద్వారా బీఆర్ఎస్ పార్టీ అనుకుంటున్నట్టుగా కొంత తెలంగాణ రాజకీయ ముఖ చిత్రంలో మార్పు జరుగుతుందా, జరిగితే ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.